నేను ఇచ్చిన హామీలు రెండు. ఆ రోజు మన అర్జున వరకు.
ఈరోజు గూడూరు నియోజకవర్గంలోని చిట్టమూరు మండలంలో మల్లం మేజర్ గ్రామ పంచాయతీలో ఈరోజు ఎలక్షన్ ప్రచార కార్యక్రమం గూడూరు నియోజకవర్గ శాసనసభ సభ అభ్యర్థి ప్లస్ ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ అయినటువంటి నా సోదరుడు మేరుగ మురళనతో కలిసి మరియు మా నియోజకవర్గ నాయకులందరితో కలిసి ఈరోజు ప్రచారం నిర్వహించడం జరిగింది.
అత్యద్భుతంగా ఘన స్వాగతం మల్లాం గ్రామంలో లభించడం జరిగింది. ప్రతి వీధిన పూలదండలతో, శాలువాలతో ఆహ్వానం పలుకుతున్నారు. ప్రజలందరూ చాలా సంతోషంగా మే పదమూడున జరగబోయే ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గూడూరు నియోజకవర్గం నుంచి మేరిగ మురళన్ని, అలాగే తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎంపీ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించి జగనన్న ప్రభుత్వాన్ని మళ్ళీ తెప్పించుకోవడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తోంది. ఎన్నో కార్యక్రమాలు తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు రానన్ని నిధులు తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వచ్చాయి. కేవలం ఒక సంక్షేమానికి మాత్రమే తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి మొత్తానికి కలిసి తొమ్మిది వేల ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలని ప్రతి అర్హులైనటువంటి ప్రతి ఇంటి గుమ్మానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చేర్చారు. అలాగే గ్రామ స్వరాజ్యం సాధించే దిశగా మండల స్థాయి నుంచి ప్రభుత్వ పరిపాలనని గ్రామ స్థాయికి తీసుకొచ్చి గ్రామ సచివాలయాలు కావచ్చు, అలాగే ఆర్బీకేలు కావచ్చు, హెల్త్ సెంటర్లు కావచ్చు, నాడు నేడు ద్వారా స్కూల్స్ కావచ్చు, దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయలని ఖర్చు పెట్టి పిల్లల యొక్క బంగారు భవిష్యత్తుని, అలాగే గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క సౌకర్యం కోసం పరిపాలనని గ్రామ స్థాయికి తీసుకురావడం జరిగింది. అలాగే అభివృద్ధికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఐదు సంవత్సరాల్లో రెండు సంవత్సరాలు కరోనాతో పోయినా కూడా ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఆకర్షించి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల ద్వారా నలభై ఆరు వేల మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు తిరుపతి పార్లమెంటు నియోజకవర్గంలో పొందారు మన యువత. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం కేవలం రోడ్లు ఎక్కువగా తిరుపతి పార్లమెంటు నియోజకవర్గానికి కనెక్టివిటీ పెంచినట్లయితే అభివృద్ధి ఇంకా మరింత వేగంగా దూసుకుపోతుందని భావించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దాదాపుగా ఏడు వందల నలభై రెండు కిలోమీటర్లకు గాను పదిహేడు వేల కోట్ల రూపాయల నిధులని తిరుపతి పార్లమెంటు నియోజకవర్గానికి వచ్చే విధంగా చేశారు. ఇంత అభివృద్ధి, సంక్షేమం మరియు జనరంజకమైనటువంటి పాలన అందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల్ని మళ్ళీ ప్రజలందరూ ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటూ, గూడూరు నియోజకవర్గం నుంచి అత్యంత మంచి మనిషి, ప్రజల్లో కలిసిపోయే మనిషి, ప్రజల సమస్యల పట్ల సంపూర్ణ అవగాహన ఉన్న మనిషి మేరిగ మురళిని మంచి మెజారిటీతో ఖచ్చితంగా గూడూరు నుంచి గెలిపించి ఆశీర్వదిస్తారని బలంగా నమ్ముతూ, మళ్ళీ గూడూరు నియోజకవర్గ అభివృద్ధికి మురళన్న నేను ఇద్దరం కట్టుబడి కలిసికట్టుగా పనిచేసి గూడూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తామని అందరికీ విన్నవించుకుంటూ, ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వాన్ని జరిగినటువంటి మేళ్లను గుర్తుంచుకొని మళ్ళీ మమ్మల్ని ఇద్దరిని ఫ్యాను గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా ప్రజలందరికీ ప్రార్థిస్తున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూడూరులో ఎలక్షన్ క్యాంపెయిను ఎంత గొప్పగా జరుగుతూ ఉందో మీరందరూ గమనించి ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా చిరునవ్వు కనబడుతుంది. వాళ్ళంతా ఒకటే చెప్తున్నారు, మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికే పరిపాలన అందించారు, ఇంటి ముందు పరిపాలన అందించారు, కాబట్టి మేము ఆయనకి అండగా ఉండాలి, ఉంటామని చెప్పి దృఢమైన సంకల్పంతో ఉన్నారు. వాళ్ళు పూర్తిగా అర్థం చేసుకున్నారు. ఉదయించే సూర్యుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఉదయిస్తే రోజు రోజుకి గంట గంటకి మరి ఆ ప్రకాశం మేము అనుభవిస్తాము, ఆ వెలుగు మేము అనుభవిస్తున్నాము, మా ఇండ్లలోకి జొరబడిపోయినారు ఆయన. కాబట్టి ఆయనతో మాకు అలాగా అవినాభ సంబంధం ముడిపడిపోయింది. అదే చంద్రబాబు గారు అస్తమించే సూర్యుడు, అమావాస్య చంద్రుడు, అందువల్ల ఆయనతో మాకెందుకు, ఆ చీకటి బతుకులు మాకు వద్దు, గడిచిపోయినాయి. ఈ ఐదేండ్లలో మూడేండ్లే పాపం ఆయనకి అవకాశం వచ్చింది, రెండేండ్లు కరోనా ఉన్నా కూడా ఎక్కడ లేని విధంగా భారతదేశ చరిత్రలో కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇంత సంక్షేమ ఫలాలు ఇవ్వడం అనేది మరి అబ్బురపరిచే విషయంగా వాళ్ళందరూ చాలా గొప్పగా ఉంటున్నారు. అవి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్పగా ఎదిగిపోయాడు అని నిజంగా ఒక స్ఫూర్తిదాయకమైన వైతాళికుడు ఆయన, చాలా గొప్ప వ్యక్తి. పేదల్ని మానవీయ కోణంలో ప్రతి పేదవాడు కూడా మరి చాలా గొప్పగా ఉండాలి, శాపం కాకూడదు పేదరికం అనే తపనతో ఇన్ని సంక్షేమ ఫలాలు ఇస్తున్నందుకు ప్రతి ఒక్కరూ కృతజ్ఞతగా ఉన్నారని కూడా నేను మనవి చేసుకుంటూ, అదే రకంగా గూడూరు తిరుపతి పార్లమెంటుకు కానీ గూడూరుకి ఉన్నటువంటి అభ్యర్థి విషయాల్లో చంద్రబాబు గారు తీసుకున్నటువంటి నిర్ణయం అటు బీజేపీతో అలయన్స్ పెట్టుకొని, మరి అలివిగానే ఆయన మీకు తెలిసిందే కదా వరప్రసాద్ గారు, ఆయన రెండుసార్లు ఒకసారి ఎంపీగా మా పార్టీ గౌరవించింది, ఎమ్మెల్యేగా గౌరవిస్తే ఆయనకి మరి ప్రజా జీవితంలో ఉండాలని అలివిగాని కోరిక, దాంతో ఆయన పోటీకి సిద్ధపడ్డాడు. అదే రకంగా చంద్రబాబు గారికి ఇంకెవరు దొరకలేదు క్యాండిడేటు. ఏ పార్టీకి పార్టీకి ద్రోహం చేసి, తల్లిలాంటి పార్టీకి ద్రోహం చేసి మరి ఆయన అతడి క్యాండిడేట్ని నాకు పోటీగా పెట్టారు. వాళ్ళు ఇంతకుముందే తోడు దొంగలు ఇద్దరు, ప్రతిపక్ష ప్రతిపక్షంలో ఎమ్మెల్యేగా ఉన్న, పాలకపక్షంలో ఎమ్మెల్యేగా ఉన్న, ప్రతిపక్షంలో ఉన్నటువంటి సునీల్ కుమార్ నా ప్రత్యర్థి ఎప్పుడు కూడా ఆయనతో ఇది తప్పు అని మాట్లాడిన దాఖలాలు ఎక్కడ లేవు.
కాబట్టి ఇప్పుడు జనాలంతా అర్థం చేసుకున్నారు, గూడూరు జనాలంతా తోడు దొంగలు ఒకటి అయిపోయినారు, నమ్మక ద్రోహులు ఒక పక్క, నమ్మకస్తులు ఒక పక్క అని డిసైడ్ చేసి వాళ్ళే చెప్తున్నారు మాకు, సార్ గురుమూర్తి గారు ఎంత మంచి వ్యక్తి సార్, మీలాగే ఆయన పార్టీకి మీకు ఒక పరీక్ష జరిగింది, లాస్ట్ మినిట్ టికెట్ లేకపోయినా మీరెక్కడ నోరు మా నోరు జారలేదు, నోరు నోరెత్తి మాట్లాడలేదు. అదే రకంగా గురుమూర్తి గారు కూడా మరి పార్టీ ఆదేశిస్తే సత్యవేడు పోయి రెండు నెలలు కష్టపడ్డారు, కానీ ఎక్కడ కూడా చిన్న మాట కూడా మాట్లాడలేదు. మళ్ళీ తిరిగి ఆయనకి ప్రజలే కోరుకుంటే మరి వచ్చారు. మీకు కూడా ఈసారి ప్రజలే ఇప్పించారు టికెట్టు. కాబట్టి భలే పోటీ ఉంది సార్, నమ్మక ద్రోహులకి నమ్మకస్తులకి పోటీ ఉంది. కాబట్టి ఎప్పుడు నమ్మకస్తులే గెలుస్తారు కదా, అందులో జగనన్న అంటేనే నమ్మకం కదా అనే ఉద్దేశంతో వాళ్ళు చాలా గొప్పగా ఉన్నారు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు స్పష్టంగా, మా భవిష్యత్తు జగనే సార్, జగన్మోహన్ రెడ్డి గారే మా భవిష్యత్తు, మా భవిష్యత్తును మేమే కాపాడుకుంటామనే వాతావరణంలో ఉంటే ఎంత ఆనందంగా ఉందో ఎలక్షన్ క్యాంపెయిన్ అని మీ ద్వారా తెలియజేసుకుంటూ, వాళ్ళు చెప్పినట్టుగానే గూడూరు కాన్స్టిట్యున్సీలో నమ్మకస్తులకి నమ్మక ద్రోహులకి జరుగుతున్న పోరాటం కాబట్టి స్పష్టమైన ఇది కనబడతా ఉంది. నేను గర్వంగా మాట్లాడడం లేదు, కానీ ఆత్మవిశ్వాసంతో మాట్లాడుతున్నాను. మా పార్టీ కేడర్ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. తప్పకుండా గూడూరులో మరి వైఎస్ఆర్ పార్టీకి డబల్ డిజిట్ మెజార్టీ వస్తుంది. మొదటి నుంచి చెబుతున్నాను నేను, డబల్ డిజిట్ మెజార్టీతో గూడూరు కాన్స్టిట్యున్సీ జగనన్నకి కానుకగా ఇవ్వబోతుందని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను.